ఇప్పుడు మన రవీంద్ర బాబు గారు చెప్పినట్టు, మన సునీల్ సార్ గారు చెప్పినట్టు తప్పనిసరిగా కూడా వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఇదే విధంగా ఇంకొక చిన్న విన్నపం మన మహిళలకి. ఈరోజు మన కోవూరు నియోజకవర్గం మొట్టమొదట మహిళ ఎమ్మెల్యేగా గెలవటం, ఆ ప్రశాంత్ రెడ్డి మేడం గారు వారి దంపతులు గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు పూజ్యులు పెద్దలు విపిఆర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మొట్టమొదట ఏ నియోజకవర్గంలో చేయని విధంగా క్యాన్సర్ రహిత క్యాన్సర్ రహిత సమాజంగా నిర్మించాలని మన కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో మనకి మేడం గారు కార్యక్రమం చేయడం జరిగింది. దాన్ని మా ఆ విషయం మన మహిళలందరికీ కూడా తెలుసు. నేను మన సార్కి ఒక చిన్న వినపం చెప్తా ఉండా. ఎందుకనంటే ఇప్పుడు విపిఆర్ గారు, విపిఆర్ దంపతులు గారు ప్రజల పట్ల, పేదరికం పట్ల, విద్య, వైద్యం ఆ సదుపాయాలు కల్పించడంలో ముందుండారు వాళ్ళు. ఒక పక్క వికలాంగులకి ట్రైసైకిల్ అందించడం, గత ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా మన సార్ చెప్పినట్టు సీఎం రిలీఫ్ ఫండ్లు ఎన్నో విధంగా ఎన్నో ప్రతిరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు జనాలకు అందించడం జరుగుతుంది. ఈరోజు ఒక్క సునీల్ సార్ గారికి చిన్న విన్నపం సార్, మీరు దయ